Rajannasiricilla జిల్లా చందుర్తి మండలం మర్రిగడ్డ గ్రామానికి చెందిన తాటికొండ నాగరాజు భార్య లావణ్య మానసిక సమస్యలతో బాధపడుతూ హైదరాబాద్లోని ఎర్రగడ్డ ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. కాగా ప్రతి నెల మందులకు ఇబ్బంది అవుతుందని ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ కు తెలుపగా ప్రతి నెల మందులకయ్యే ఖర్చులు ఇస్తానని, వారి కుటుంబాన్ని ప్రభుత్వ పరంగా ఆదుకుంటానని తెలిపారు.
ఈ మందులు ఎక్కడ తీసుకొచ్చుకుంటావు?
ఎర్రగడ్డ నెలకు నెలకు చెప్తున్నా కావాలి చూడు.
ఎక్కడ తీసుకొస్తావు మందులు?
ఎర్రగడ్డ
పోతున్నావా?
హైదరాబాద్ నెలకు నెలకు దొరకపోతున్నాం సార్.
ఇవి దొరకపోతావా? ఏమంటారు డాక్టర్లు?
మందులు ఆడాలి అంటుండ్రు సార్.
ఇప్పుడు ఇప్పుడు ఎంత దాకా ఎప్పటిదాకా ఉన్నాయి?
కైకిలు పని చేసుకుని కానీ ఆమె మెంటల్ కేసు అయింది నుంచి ఎటు పోతుంది.
అమ్మ గిట్టుండ్రా కొద్దిగా.
మేమే మొన్న సంఘాల కాడ
ఉమ్.
మొన్న సంఘాల కాడ
ఓ తిరుపతి విడిచిపెట్టి పాపం గాబర పడుతున్నావు.
మొన్న అన్ని సంఘాల కాడ రెండు వేలు మూడు వేలు వసూలు చేసి హాస్పిటల్ ఖర్చులకు ఇచ్చినాం.
కాలు మీద ఉన్నది సార్, కాలు మీద ఉన్నది, మన కాలు మీద అంతా నేను
ఎవరు ఆమెది తల్లిగారు ఎవరు?
దర్శ
ఖర్చు పెట్టి వాళ్ళు కూడా ఏం లేదు,
గర్భకుడు. ఇప్పుడు ఇప్పుడు ఏం కావాలి నీకు? ఇప్పుడు ఈ డాక్టర్తో మాట్లాడితే మళ్ళీ డాక్టర్ పోయి మంచి మందులు తీసుకురామని చెప్పన్నా. ఇప్పుడు ఏ- నీకు నీకేం ఆపద్దు నాకు చెప్పు ముందుగా.
సరే, మందులు కావాలి, మందులు
మందులు ఓకే.
ఎర్రగడ్డ
ఏమైనా పొట్ట పొట్టకు సహకారం చేయండి సార్. తిన్నామంటే కూటి కూడా లేదు, పొట్టకు కూడా ఏమైనా సహకారం.
తిన్నామంటే తిండికి లేదు.
చేద్దాం చేద్దామా? పోతున్నావా?
హైదరాబాద్ నెలకు నెల దొరకపోతున్నాం సార్.
ఇవి దొరకపోతావా? ఏమంటారు డాక్టర్ ఆడ?
మందులు ఆడాలి అంటున్నారు సార్.
ఇప్పుడు ఇప్పుడు ఎంత దాకా ఎప్పటిదాకా ఉన్నాయి?
అయిపోయినాయి సార్, మళ్ళీ పోవాలి,
ఆ, ఎప్పుడు పోతున్నావు?
ఇంకా పోవాలి.
ఎంత అవుతుంది మందులకు నీకు నెలకు?
నెలకు బయట కొనుక్కోవాలి, రెండు మూడు వేలు అవుతాయి అందులో కాక
ఉం.
నెలక
మళ్ళీ కాకనా
అందులో కాక.
ఈయనకేమైనా బస్సు బస్ కిరాయిలు ఉంటే వెళ్ళిపోతారు.
ఎప్పుడు పోతావు ఇప్పుడు?
రేపు పోతావా ఎల్లుండి పోతావా చెప్పు.
బస్ కిరాయిలు ఇప్పుడు నీకు ఇప్పుడు ఇస్తా కానీ ఇప్పుడు పోయిరా. ఇప్పుడు మందులు అయితే ముందు తెచ్చుకో. తెచ్చుకున్న వరకు నీకు ఏదైనా ఆలోచిస్తా.